ఇప్పటి వరకు ఓన్లీ నేను చిన్నప్పటి నుంచి ఓన్లీ ఫైనాన్షియల్ ఇష్యూస్ చూసిన నాకు ఫస్ట్ టైం హెల్త్ ఇష్యూస్ చూడాల్సి వచ్చింది. సిఏలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఎన్ని అటెంప్ట్స్ అవుతుందో కూడా తెలీదు. ఒక్కొక్కసారి ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, సెవెన్ ఇయర్స్ అవ్వచ్చు. ఒక్కసారి మనం ఐపీసీసీ క్లియర్ అవుతానే మనకు ఆర్టికల్షిప్లో ఛాన్స్ వస్తుంది. ఆర్టికల్షిప్ ఆర్టికల్షిప్లో స్టైఫండ్ వస్తుంది అనమాట. ఎందుకంటే సిఏ ఐపీసీసీ ఇంత కష్టపడాల్సి వచ్చింది, దీనికంటే పది రెట్లు ఎక్కువ కష్టం ఉంటుంది సిఏ ఫైనల్. నా పేరు వెంకటేష్, నేను కడప నుంచి వస్తున్నాను. బెంగళూరులో డెలాయిట్ కంపెనీలో వర్క్ చేస్తున్నాను. అదే తెల్లవారుజామున ఐదు గంటలకి నేను ఎప్పటిలాగే పొద్దున్నే ట్యూషన్ ట్యూషన్ కోసం లేచాను. మా ఫాదర్ని తట్టి లేపాను డోర్ క్లోజ్ చేసుకోవడానికి. ఆయన ఉలుకు లేదు పలుకు లేదు. హాస్పిటల్ తీసుకుపోయాము, ఆయన ఇక లేరని చెప్పారు. ముందు రోజు నైట్ వరకు సరదాగా మాట్లాడి భోంచేసిన తండ్రి మెయిన్ ఫ్యామిలీలో ఎవరైతే ఎర్న్ చేయగలుగుతారో తనే ఇంకా లేకపోతే నాకు ఫ్యూచర్ అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. చుట్టూ ఉన్న రిలేటివ్స్ కానీ నైబర్స్ అందరూ మేము ఎలా గడుపుతాము, I mean మా నెక్స్ట్ డే నుంచి మా ఫ్యూచర్ ఏంటి అనే సిచ్యువేషన్ ఉన్నప్పుడు అందరూ కొంతమంది చదువు డిస్కంటిన్యూ చేయమని చెప్పేసి, కొంతమంది ఏదన్నా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి అడ్వైస్ చేస్తున్న టైం అది. నేను పూర్తిగా బ్లాంక్ అయిపోయి ఉన్నాను. ఆ రోజు ఆ రోజు అనుకున్నాను, ఇప్పుడు ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్ నుంచి నాకు కోల్పోవడానికి ఇంకేం లేదు, ఆల్రెడీ అన్నీ పోగొట్టుకొని ఇప్పుడు ఈ ఈ రో ఈ సిచ్యువేషన్లో ఉన్నాము. ఎంతోమంది చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళకు కూడా వాళ్ళ చిన్నప్పుడు వాళ్ళ ఫాదర్స్ని కోల్పోయారు. షారుఖ్ ఖాన్ కానీ, మహాత్మా గాంధీ కానీ, జవహర్లాల్ నెహ్రూ, వీళ్ళందరూ పోగొట్టు పోగొట్టుకొని కోల్పోయి ఉన్నారు. కానీ వాళ్ళు ఎవరు అధైర్యపడలేదు. సో నే నేను నేను ఎప్పుడు బ్రైట్ స్టూడెంట్గా ఉండేవాడిని నా చిన్నప్పుడు స్కూల్ నుంచి. కాబట్టి మా స్కూల్లో ఫౌండర్ సార్ వారు సార్ వాళ్ళు ఏం చేశారంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పారు. అప్పటి వరకు నాకు చదువు ఒక నార్మల్ అవసరం మాత్రమే. కానీ అప్పటి నుంచి నాకు ఖచ్చితంగా నా ఫ్యూచర్కి యూజ్ యూజ్ అయ్యే ఒక టూల్ లాగా మారింది. నేను నా మీద ఉన్న ఎక్స్పెక్టేషన్స్ ఇంకా పెరిగాయి. నేను ఆ ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అవ్వడానికి ట్రై చేసేవాడిని. మా ఫాదర్ గారు ఉన్నప్పుడు నాకు ఎప్పుడు కాన్స్టెంట్ ఎంకరేజ్మెంట్ ఉండేది. నేను డాక్టర్ అవ్వాలనే లక్ష్యం ఉండేది నాకు. నేను ఎప్పుడు దానికి దానికి రిలేటెడ్ బుక్స్ చదువు చదివేవాడిని, వాటికి సంబంధించిన స్కాలర్షిప్ ఎగ్జామ్స్ అటెండ్ అయ్యేవాడిని. వాటన్నిటికీ మా ఫాదర్ ఎంకరేజ్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు తను లేరు. సో ఇంకా నేను లైఫ్లో ముందు ముందుకు వెళ్ళాల్సిన టైం అది. కాబట్టి నేను టెన్త్ అలా చదువుకుంటూ చదువుకుంటూ టెన్త్లో అగైన్ మళ్ళీ నేను డిస్ట్రిక్ట్ టాప్ వచ్చాను. ఏ రోడ్లో అయితే నా ఫ్యూచర్ బ్లాంక్ అయిపోయింది అనిపించిందో సేమ్ అదే రోడ్లో టోటల్ క్రాకర్స్ పేల్చి నన్ను ఒక సర్మనీ లాగా తీసుకొచ్చారు. నేను డాక్టర్ అవ్వాలనుకున్నా, కానీ మా కుటుంబం దాన్ని పోషించలేని పరిస్థితి. ఎందుకంటే అది చాలా ఖరీదైన విషయము, అందులోనూ చాలా ఏళ్లతో కూడుకున్న పని. కాబట్టి డాక్టర్ అవ్వలేని సిచ్యువేషన్ నాది. ఒకవేళ అలా ఐఐటి కోచింగ్ తీసుకోవాలనుకున్న నెల సంవత్సరానికి eighty thousand ninety thousand fees ఉన్న టైం అది. కాబట్టి నా నా దగ్గర ఇంకా ఏ ఏ ఏ రూట్ లేదు. ఓన్లీ అప్పుడే నాకు సీఏ గురించి తెలిసింది. సీఏలో రిస్క్ ఎక్కువ ఉంటుంది, ఎన్ని అటెంప్ట్స్ అవుతుందో కూడా తెలీదు. ఒక్కొక్కసారి ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, సెవెన్ ఇయర్స్ అవ్వచ్చు, సిక్స్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ కూడా అవ్వచ్చు. సో ఎప్పుడు పాస్ అవుతామో తెలియని సిచ్యువేషన్ అయినా సరే నేను రిస్క్ తీసుకున్నాను. అందరిలాగా ఎంపీసీ తీసుకో అందరు ఎంపీసీ తీసుకో తీసుకోమని చెప్తారు, ఎం ఎంసెట్ ఇంజనీరింగ్ అవ్వాలని అన్నారు. కానీ నేను మాత్రము లే ఎకనామిక్స్ కామర్స్ సైడ్ వచ్చి ఓన్లీ దాని మీదే ఫోకస్ చేశాను. ఎప్ ఎప్పుడో జరిగే ఎంట్రన్స్ ఎగ్జామ్కి నా లెవెన్త్ ట్వెల్త్ నుంచే ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేశాను. సెల్ఫ్ సెల్ఫ్గా చదువుకుంటూ part time jobs part time jobs jobs చేయాల్సిన సిచ్యువేషన్ అది. ఎందుకంటే ఒక సైడ్ మా ఇంట్లో అన్న కూడా చదువుకుంటున్నాడు, మా అమ్మ ఒక చిన్న టీచర్గా వర్క్ చేసుకుంటూ వచ్చే జీతం మాకు సరిపోదు. ఇలా లెవెన్త్ ట్వెల్త్ గడిచిపోయాయి. ట్వెల్త్లో కూడా నాకు నైన్ సెవెంటీ మార్క్స్ కంటే ఎక్కువ వచ్చి స్టేట్ లెవెల్లో ర్యాంక్ వచ్చింది. ఆ ర్యాంక్ని చూసి నాకు ఎంట్రన్స్ ఎగ్జామ్ సిఏ ఎంట్రన్స్ ఎగ్జామ్లో తర్వాత ఐపీసీసీలో చదువుకోవడానికి ఫీజులో చాలా కన్సెషన్ ఇచ్చారు. ఇలా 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 ఉన్న వరకు ఇలా ఇప్పటి వరకు ఉన్న జర్నీ ఇదంతా నాకు కడపలో జరిగింది. నేను ఇప్పుడు ఎంట్రన్స్ సిఏ ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసము, తర్వాత ఐపీసీసీ ఎగ్జామ్ కోసము విజయవాడకి వెళ్ళాల్సిన టైం అది. ఇప్పుడు చెప్పబోయేదంతా విజయవాడలో నేను సిఏ ప్రిపరేషన్ ఎలా చేశానో, అక్కడ ఏ ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశాను. సో సిఏ ప్రిపరేషన్ కోసం నేను విజయవాడ వెళ్ళాను. జనరల్గా ఐపీ సిఏ ఇంటర్మీడియట్ ఏదైతే ఉంటుందో నైన్ మంత్స్ ప్రిపరేషన్ ఉంటుంది. నైన్ మంత్స్లో first seven to eight months classes జరుగుతాయి అన్నమాట. అప్పటి వరకు రోజు classes more than twelve hours చదువు క్లాసెస్ ప్లస్ చదువుకు చదువుకుంటూ ఉండాల్సిన రోజులు అవి. ఎండ్లో ఎప్పుడైతే సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిందో మార్చ్, అప్పుడు ఇంకా వన్ మంత్ ఉంటే క్లాసెస్ అయిపోతాయి అనే టైంలో నాకు హెల్త్ ఇష్యూస్ ప్రాబ్లం ఫేస్ అయ్యాయి. ఇప్పటి వరకు ఓన్లీ నేను చిన్నప్పటి నుంచి ఓన్లీ ఫైనాన్షియల్ ఇష్యూస్ చూసిన నాకు ఫస్ట్ టైం హెల్త్ ఇష్యూస్ చూడాల్సి వచ్చింది. సో విజయవాడలో జనరల్గా ఎండలు చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అండ్ మేము కూర్చున్న క్లాస్లో అరౌండ్ సుమారు మూడు వందల మంది నుంచి నాలుగు వందల మంది స్టూడెంట్స్ ఉంటారు. ఎంత ఈ వేడికి నాకు మొత్తం బాడీ అంతా గుల్లలాగా వచ్చేసి వచ్చేసి క్లాస్లో కూడా కూర్చోలేని పరిస్థితి ఉండేది నాకు. సో ఎక్కడో ఒక మూలను కూర్చొని మోకాల మీద వినుకుంటా క్లాస్ మొత్తం గడి గడిపేశాను. ఇది చూసిన మా ప్రిన్సిపల్ నన్ను ఫోర్స్ చేసి ఇంటికి ఇంటికి పంపించేశారు ట్రీట్మెంట్ కోసం. అక్కడే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటూ చదువుకుంటూ ఉండేవాడిని, ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యేవాడిని. ఎందుకంటే నాకు ఎగ్జామ్స్ కోసం ఎగ్జామ్స్కి ఎక్కువ టైం కూడా లేదు. మే స్టార్టింగ్ మంత్లో ఎగ్జామ్స్ ఉంటాయి. అండ్ విచిత్రం ఏంటంటే C A final exams, C A entrance నుంచి ఫైనల్ వరకు అన్ని ఎగ్జామ్స్ ఆఫ్టర్నూనే ఉంటాయి. అది కూడా exact two to five o'clock. So May starting Vijayawada two to five o'clock, మీరు ఊహించుకోవచ్చు ఎంత ఎండ ఉంటుందో, ఎంత వేడిగా ఉంటుందో. అందులో నా ఫైనా నా హెల్త్ సిచ్యువేషన్. ఎగ్జామ్ హాల్కి కూడా నైట్ ప్యాంట్స్ వేసుకొని వెళ్ళి ఎగ్జామ్స్ రాసేవాడిని. అలా నేను ఐపీసీసీ ఐపీసీసీ కంప్లీట్ చేశాను. అక్కడ ఐపీసీసీ కంప్లీట్ చేయడం నాకు నా లైఫ్లో చాలా ఇంపార్టెంట్ స్టెప్. ఎందుకంటే ఒక్కసారి మనం ఐపీసీసీ క్లియర్ అవుతానే మనకు ఆర్టికల్షిప్లో ఛాన్స్ వస్తుంది. ఆర్టికల్షిప్ ఆర్టికల్షిప్లో స్టైఫండ్ వస్తుంది అనమాట. ఇప్పటివరకు ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ స్టైఫండే నా కళ్ళ ముందర కనబడేది నేను ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యేటప్పుడు. అదే నా మోటివేటింగ్ ఫ్యాక్టర్. వన్స్ ఇలా ఎగ్జామ్స్ కంప్లీట్ చేసేసాను, నాకు మంచి మార్క్ మంచి మార్క్స్తో పాస్ అయ్యాను ఆర్టికల్షిప్ కోసం. తర్వాత బెంగళూరుకి వచ్చాను. బెంగళూరులో ఒక చాలా మంచి ఫర్మ్లో per month seven thousand stipend ఇస్తామని చెప్పారు. సో అలా ఒక మంచి మంచి ఆర్టికల్షిప్ ఫర్మ్లో జాయిన్ అయ్యాము. నాతో పాటు ఇంకో ఫ్రెండ్ ఉండేవాడు. మేమిద్దరం, తన పేరు రూపేష్, ఇద్దరం ఫ్రెండ్, నేను తను ఒక చిన్న రూమ్లో. ఎలా ఎంత చిన్న రూమ్ అంటే నేను అడ్డంగా పడుకుంటే నా హైట్కి నేను పట్టాను అనమాట. అంత చిన్న రూమ్లో ఉండేవాళ్ళము. ఎందుకంటే ప్రతి రూపీ నాకు ఇంపార్టెంట్. నాకు వచ్చే సెవెన్ థౌజండ్లో ఒక వన్ థౌజండ్ రెంట్కి తీసేస్తే మిగిలిన అమౌంట్ ఫుడ్కి ఫుడ్కి పెట్టుకోవాలి. తర్వాత మోస్ట్ ఇంపార్టెంట్, ఇంతకంటే సిఏ ఐపీసీసీ ఇంత కష్టపడాల్సి వచ్చింది, దీనికంటే పది రెట్లు ఎక్కువ కష్టం ఉంటుంది సిఏ ఫైనల్. అది ఒక మౌంటైన్ లాగా అనమాట. దానికి ప్రిపేర్ అవ్వాలంటే మంచి కోచింగ్ సెంటర్ కావాలి, మంచి బుక్స్ ఉండాలి, చాలా దానికి డబ్బులు అవసరం ఉంటుంది. నేను ఇంటి దగ్గర అడగాలని అనుకోలేదు. ఇంటి దగ్గర ఆల్రెడీ అమ్మ చాలా కష్టపడుతూ ఉండేది. ఇక్కడి వరకు తీసుకురావడానికి అమ్మ చాలా కష్టపడింది. ప్లస్ మా అన్న కూడా మా అమ్మతో పాటే ఉండి ఉండేవాడు. సో తనని కూడా చూసుకోవాలి మా అమ్మ. కాబట్టి final prepare articleship first year మొత్తము నేను చాలా బాగా వర్క్ నేర్చుకొని ఆ వర్క్ నుంచి you know బయ బయట ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఫైల్ చేయడం కానీ, లేదంటే మార్నింగ్ అంతా వర్క్ చేసే వాళ్ళము, నైట్ కొలీగ్స్తో బట్టి స్టాక్ కౌంట్స్కి వెళ్ళే వాళ్ళము. సో that కొంచెం ఎక్కువ మనీ వస్తుంది. ఆ మనీ అంతా ఒక ఫైనల్ కోచింగ్ ఫైనల్ కోచింగ్ కోసం సేవ్ చేసుకునేవాడిని. ఇలా నా అరౌండ్ టూ ఇయర్స్ గడిచాయి.
చిన్నప్పటి నుంచి నేను ఎలా అయితే స్కూల్లో చాలా బ్రైట్గా ఉన్నానని చెప్పానో, అక్కడ పబ్లిక్ స్పీచ్ ఇచ్చేవాడిని. నాకు ఇప్పుడు సెకండ్ ఇయర్లో ఒక మంచి ఆపర్చునిటీ వచ్చింది. స్టూడెంట్గా ఉన్నప్పుడు సిఏ వాళ్ళు బెంగళూరులో నేషనల్ కాన్ఫరెన్స్ ఈవెంట్ పెట్టారనమాట. ఆ ఈవెంట్కి చాలా ఫేమస్ చార్టర్ చార్టెడ్ అకౌంటెంట్స్ వస్తారు. తర్వాత అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టూడెంట్స్ ఆ ఈవెంట్కి పార్టిసిపేట్ చేస్తారు. సో ఆ ఈవెంట్కి నేను పేపర్ ప్రజెంట్ చేశాను and I got selected as a student speaker. ఆ రోజు నాకు తెలుసు, నేను ఇక్కడ సక్సెస్ అవ్వగలిగితే నాకు నేషనల్ లెవెల్లో రికగ్నిషన్ వస్తుందని చెప్పేసి. నేను ఆ రోజు ఆ స్టేజ్ మీద చాలా బాగా ప్రజెంట్ చేసి ఉన్న స్టూడెంట్స్ అందరిలో మెజారిటీ ఆఫ్ the voting నాకే వచ్చింది బెస్ట్ స్టూడెంట్ స్పీకర్గా. అప్పటి నుంచి నేను వేరియస్ ఈవెంట్స్లో పాల్గొనేవాడిని, పెద్ద పెద్ద డిబేట్ కాంపిటీషన్స్లో విన్ అయ్యాను, బెంగళూరుని నేషనల్ లెవెల్లో కూడా రిప్రజెంట్ చేశాను. నా ఇప్పుడు నా లైఫ్లో the most important step, the pinnacle అన్నట్లు థర్డ్ ఇయర్. థర్డ్ ఇయర్లో నేను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఎగ్జామ్ లీవ్ తీసుకొని వచ్చాను. ఇంట్లో ఎన్ని కాన్ఫ్లిక్ట్స్ ఉన్నా సరే daily more than fourteen hours చదివేవాడిని చదివేవాళ్ళం కంటిన్యూస్గా, నేను మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్తో కూర్చొని. అలా సిఏ ఫైనల్ నేను ఫస్ట్ అటెంప్ట్లోనే కంప్లీట్ చేశాను with with very minimum preparation time. Once C A final complete చేసిన తర్వాత ఇంకా వెనక్కి చూసుకో చూసుకోవడానికి ఏం లేదు, ఇంకా ముందుకు వెళ్ళడమే. ఒక బిగ్ ఫోర్లో జాబ్ వచ్చింది. అప్పటి వరకు సిక్స్ హండ్రెడ్ రూపీస్కి సెవెన్ హండ్రెడ్ రూపీస్కి చిన్న చిన్న పార్ట్ టైం జాబ్స్ చేసుకునే నేను కొన్ని thousands of crores turn over ఉన్న కంపెనీకి ఫైనాన్షియల్ అడ్వైజర్గా, ఆడిటర్గా వర్క్ చేశాను. ఇదే నా సక్సెస్ స్టోరీ.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.